నమస్తే అండి. శివాయ గురువే నమః, శ్రీమాత్రే నమః. ఈరోజు మనం అమ్మలకే అమ్మ, ముగురమ్మల మూలపుటమ్మ అయిన ఆ జగన్మాత అయిన శ్రీ దుర్గాదేవి, కనకదుర్గాదేవి యొక్క ఒక భజన గీతాన్ని, అంటే ఈ గీతాన్ని నేనే రచన చేశాను తేలిక పదాలలో. అంటే మనం కొన్ని కొన్ని స్తోత్రాలను చదవడం బాగా వచ్చిన వారు చదువుతారు, స్తోత్ర పారాయణ చాలా మంచిది. కాకపోతే చదవడం రాని వారు కూడా తేలికగా పాడుకునేటటువంటి ఒక చక్కటి భజన గీతాన్ని ఈ రోజు మనం తెలుసుకుందాం. అంతేకాకుండా శుక్రవారం, మంగళవారం, పౌర్ణమి ముఖ్యమైన తిథులలో, లేకపోతే మనకి వచ్చే నెలలో దసరా నవరాత్రులు వస్తున్నాయి. దసరా నవరాత్రుల్లో కూడా ఈ గీతాన్ని చక్కగా ఆలపించుకోవచ్చు. అంటే విడిగా చదువుకోకూడదని కాదు, ఎప్పుడు ఏ పని చేస్తున్నా భజన అనేది, భజన పాట అనేది సులువుగా ఉంటే మనం బాగా చక్కగా 2-3 సార్లు వినంగానే మనకు చదవడానికి వస్తుంది. నాకు తెలిసినటువంటి రీతిలో చాలా తేలికైనటువంటి సులువైనటువంటి పదాలతో అమ్మ యొక్క ప్రాధాన్యతను తెలియచేస్తూ అమ్మకు మనం ఏ విధంగా అంటే ఏ విధంగా శరణాగతులై ఉండాలి అనే తెలియచేస్తూ ఈ కీర్తనను రచించడం, ఈ పాటని రచించడం జరిగింది. ఈ పాటని ఈ రోజు మనం చక్కగా పాడుకుందాం. అందాల తల్లి మా దుర్గమ్మ, అనురాగవల్లి మా దుర్గమ్మ, అందాల తల్లి మా దుర్గమ్మ, అనురాగవల్లి మా దుర్గమ్మ, ఆ లోకం వదిలినావు భూలోకం వచ్చినావు, ఆ లోకం వదిలినావు భూలోకం వచ్చినావు, బెజవాడల వెలిసినావమో దుర్గమ్మ, బెజవాడల వెలిసినావమో దుర్గమ్మ, అందాల తల్లి మా దుర్గమ్మ, అనురాగవల్లి మా దుర్గమ్మ, అందాల తల్లి మా దుర్గమ్మ, అనురాగవల్లి మా దుర్గమ్మ, కృష్ణమ్మ తీరాన కనకదుర్గవైనావు, కృష్ణమ్మ తీరాన కనకదుర్గవైనావు, ఇంద్రాకీలాద్రి పైన ఇంపుగా వెలిసావు, ఇంద్రాకీలాద్రి పైన ఇంపుగా వెలిసావు, ఇంపుగా వెలిసావమో దుర్గమ్మ, ఇంపుగా వెలిసావమో దుర్గమ్మ, అందాల తల్లి మా దుర్గమ్మ, అనురాగవల్లి మా దుర్గమ్మ, అందాల తల్లి మా దుర్గమ్మ, అనురాగవల్లి మా దుర్గమ్మ, ఎక్కినాది ఎక్కినాది సింహవాహం ఎక్కినాది, ఎక్కినాది ఎక్కినాది సింహవాహం ఎక్కినాది, తిరిగినాది తిరిగినాది కొండపైన తిరిగినాది, తిరిగినాది తిరిగినాది కొండపైన తిరిగినాది. చక్క చక్కని తల్లి చూడ చక్కని తల్లి, చక్క చక్కని తల్లి చూడ చక్కని తల్లి, వందనాలు స్వీకరించు వందనాలు స్వీకరించు, వందనాలు స్వీకరించు వందనాలు స్వీకరించు. మల్లెమాల తెచ్చినామమో దుర్గమ్మ, అందాల తల్లి మా దుర్గమ్మ, అనురాగవల్లి మా దుర్గమ్మ, అందాల తల్లి మా దుర్గమ్మ, అనురాగవల్లి మా దుర్గమ్మ. ఇచ్చినాము ఇచ్చినాము పసుపు కుంకమిచ్చినాము, ఇచ్చినాము ఇచ్చినాము పసుపు కుంకమిచ్చినాము, తెచ్చినాము తెచ్చినాము పూలు పండ్లు తెచ్చినాము, తెచ్చినాము తెచ్చినాము పూలు పండ్లు తెచ్చినాము, ఆరగింపు చేసినాము హారతులే ఇచ్చినాము, ఆరగింపు చేసినాము హారతులే ఇచ్చినాము, హారతులే ఇచ్చినామమో దుర్గమ్మ, హారతులే ఇచ్చినామమో దుర్గమ్మ, అందాల తల్లి మా దుర్గమ్మ, అనురాగవల్లి మా దుర్గమ్మ, అందాల తల్లి మా దుర్గమ్మ, అనురాగవల్లి మా దుర్గమ్మ. మాలలే వేసినాము దీక్షలే చేసినాము, మాలలే వేసినాము దీక్షలే చేసినాము, మండపాలు కట్టినాము జాతరలే చేసినాము, మండపాలు కట్టినాము జాతరలే చేసినాము, జాతరలే చేసినామమ్మో దుర్గమ్మ, జాతరలే చేసినామమ్మో దుర్గమ్మ. జల్దీ జల్దీ నువ్వు రావాలమ్మో దుర్గమ్మ, జల్దీ జల్దీ నువ్వు రావాలమ్మో దుర్గమ్మ, అందాల తల్లి మా దుర్గమ్మ, అనురాగవల్లి మా దుర్గమ్మ, అందాల తల్లి మా దుర్గమ్మ, అనురాగవల్లి మా దుర్గమ్మ. నీ పూజలు చేసినాము మొక్కులే తీర్చినాము, నీ పూజలు చేసినాము మొక్కులే తీర్చినాము, దండి దండిగా నువ్వు దీవెనలే ఇవ్వమ్మ, దండి దండిగా నువ్వు దీవెనలే ఇవ్వమ్మ. పిల్ల పాపల నువ్వు చల్లంగా చూడమ్మా, పిల్ల పాపల నువ్వు చల్లంగా చూడమ్మా, అందాల తల్లి మా దుర్గమ్మ, అనురాగవల్లి మా దుర్గమ్మ, అందాల తల్లి మా దుర్గమ్మ, అనురాగవల్లి మా దుర్గమ్మ. జై బోలో విశ్వమాత దుర్గామాతకు జై.